హలో హాయ్ గుడ్ మార్నింగ్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తూ ఉన్నాను. నేను రోజు తుమ్మలగుంట పార్క్ వెళ్తాను కదా, అక్కడ రోజు ఈ కుక్క పిల్లలు రెండు నన్ను పలకరిస్తాయండి. ఎంత బాగా వచ్చేవి నా కాళ్ళ చుట్టూ తిరిగి.
అబ్బో! అక్కి పాము అక్కి పాముని తీసుకొచ్చేసింది ఆడ.
సరే ఇవాళ కూడా వచ్చిందండి. సరే దాన్ని పలకరిస్తూ ఉండి చూస్తే అది పాము పిల్లని తీసుకొని వచ్చి చంపి ఆ పాము పిల్లతో దాని మీద పడి పడి ఆడుతూ ఉంది చూడండి.
అమ్మా!
చనిపోయింది అదైతే ఆ పాము పిల్ల.
ఏయ్! ఏయ్!
దాన్ని కొరికేసిందో ఏమో, నాకైతే ఒకటే బాధ అనిపించింది, దాన్ని ఏమన్నా కొరికేసిందేమో అని.
ఏయ్!
అది చనిపోయింది, దాని నోటితో కొరికి కొరికి అయితే చంపేసింది అది.
ఆడుతా ఉంది చూడు. ఇక్కడ చూడండి, అది పాముని, చిన్న పాము పిల్లని తీసుకొని వచ్చేసింది.
చూడండి చిన్న పాము పిల్లండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి.
ఏయ్!
ఇక్కడ చాలా పాములు ఉన్నాయండి తుమ్మలగుంటలో. మేము రోడ్లో వెళ్తూ ఉంటే కూడా ఒక పాము అయితే మాకు ఎదురుపడింది.
చచ్చిపోయింది అది ఆల్రెడీ.
ఇది చూడండి చిన్న పాము పిల్ల, దీన్ని ఎక్కడ కొరికేసిందో మా పాప అయితే అదే ఫీల్ అవుతుంది, మమ్మీ పాపం దాన్ని ఎక్కడ కొరికేసిందో అని.
ఆహా, కుక్క చచ్చిపోయింది. చంపేసిండారు చూడు అది. చిన్నది పాము పిల్లని పట్టుకొని వచ్చేసింది.
అది చనిపోయిందా చూడండి పాము పిల్ల.
అమ్మో! పాములు దండిగా ఉంటాయి ఇక్కడ.
చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఇక్కడ చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి కదా, ఇక్కడ పాములు కూడా ఎక్కువ ఉంటాయి.
ఏయ్!
ఇదంతా మీకు చూపిద్దామని నేనైతే వీడియో తీశాను. రోజు అది పలకరిస్తుందండి చూడండి. నన్ను చూసినాయంటే రెండు వచ్చేస్తాయి.
ఏయ్! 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 ఇదో దీని దగ్గరికి తీసుకొని రా.
ఇంక సరే వాటిని రెండు పలకరిస్తారనమాట. ఈరోజు ఒకటైతే లేదు, ఇది ఉన్నింది. ఇది ఈ విధంగా పాముని తెచ్చి ఆడుతూ ఉంది.
ఏయ్!
ఓకేనా అండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
పద.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.